దోసకాయలపల్లిలో జరిగిన అగ్ని ప్రమాదం గురించి మనకి కొద్ది కాలం క్రితం జరిగింది. వాళ్ళకి వెంటనే వచ్చి నెక్స్ట్ డే నాడు వచ్చి వాళ్ళకి చెరుకు పదివేలు, జొత్తుకు వీరలక్ష్మి, మీ ఆయన గారి పేరు సుబ్రహ్మణ్యం, గరిపాటి సత్యబాబు గారు, వీళ్ళిద్దరికి అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే చెరుకు పదివేల రూపాయలు ఇచ్చి అవసరమైన వస్తువులు కొనుక్కోమని చెప్పడం జరిగింది. తర్వాత జొత్తుకు వీరలక్ష్మి వాళ్ళకి మేకలు అవి ఎక్కువగా ఉన్నాయి, కాలి కాలిపోయినవి, వీళ్ళకి డెబ్బై వేలు, అలాగే మన గరికపాటి సుబ్రహ్మణ్యానికి నలభై వేలు ఇద్దామని చెప్పి అనుకున్నాం. అనుకున్న దాని ప్రకారమే వాళ్ళకి పదివేలు సామాన్లు కొనుక్కోవడానికి ఇచ్చింది కాకుండా ఇప్పుడు మళ్ళీ డెబ్బై వేల రూపాయలు వాళ్ళకి నష్టపరిహారంగా నేను ఇస్తున్నాను. ఇది ఈ విషయాన్ని తెలియజేసుకుంటున్నాను. అలాగే నలభై వేల రూపాయలు మనకి సుబ్రహ్మణ్యం గారికి ఇద్దారని చెప్పి అనుకున్నాం, గరికపాటి సుబ్రహ్మణ్యం గారికి. సో వీళ్ళిద్దరికీ కూడా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మనం రామసేన కానీ బీజేపీ తరపు నుంచి కానీ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి, అలాగే మనకి మంచి నాయకులు ఉన్నారు. ఎలా అంటే మనకి మన రాష్ట్ర నూతన అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు, సోము వీర్రాజు గారు, పురంధరేశ్వరి గారు, జిల్లా అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు గారు, కాకినాడ జిల్లా అధ్యక్షులు, అలాగే రాజమండ్రి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, మనకి మండలానికి సంబంధించి నాగ శివనాగరాజు కూడా ఉన్నాడు. మేమందరూ కూడా భారతీయ జనతా పార్టీ స్ఫూర్తితో పనిచేస్తున్నాం. మేమందరం కూడా నరేంద్ర మోడీ గారి ఆదేశాలనుసారం. అంతేకాకుండా మన్ కీ బాత్ ప్రోగ్రామ్ లో ఆయన చాలా మంచి విషయాలు చెప్తున్నారు. మన్ కీ బాత్ ప్రోగ్రామ్ లో కూడా స్వదేశీ వస్తువులు వాడండి, విదేశీ వస్తువులు వద్దు అని చెప్తున్నారు క్లియర్ గా. సో ఇది ఎందుకంటే మన దేశం యొక్క భద్రత, మన దేశం యొక్క ఆర్థిక భద్రత, మన దేశం నుంచి సంపద వెళ్ళిపోకూడదు బయటకు నేను అంటూ చెప్తున్నారు. ఇవన్నీ కూడా బాధితుడికి అండగా నిలబడడం అనేది స్ఫూర్తిదాయకం అనేది నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మనం తీసుకున్నాం. ఈ రోజున మనం అన్నదారి ప్రకారం డెబ్బై వేలు జొత్తుకు వీరలక్ష్మికి, నలభై వేల రూపాయలు మన గరికపాటి సుబ్రహ్మణ్యం గారికి ఇచ్చాం మనం. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీకు కంబాల శ్రీనివాసరావు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతాకి జై, బీజేపీ జై, బీజేపీ జై, బీజేపీ రైట్.